తెనాలిలో జరగనున్న హిందూ సమ్మేళనాన్ని జయప్రదం చేయాలని ఆర్ఎస్ఎస్ హిందూ చైతన్య వేదిక నాయకులు కోరారు. పట్టణ కొత్తపేట షరఫ్ బజార్ బస్తీలకు సంబంధించి హిందూ సమ్మేళనం ఈ నెల 4వ తేదీన జరగనుంది. కార్యక్రమ ఆహ్వాన పత్రికను గురువారం ఆవిష్కరించి వివరాలను తెలియజేశారు. బోస్ రోడ్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో 4వ తేదీ సాయంత్రం 4 గంటల నుండి హిందూ సమ్మేళనం జరుగుతుంది. హిందూ చైతన్య వేదిక రాష్ట్ర సంయోజక పిన్నం వెంగళరావు ప్రధాన వక్తగా హాజరవుతారు. తెనాలికి చెందిన పెండ్యాల వెంకట్రావు, డబుల్ హార్స్ మినపగుళ్ల అధినేత మునగాల మోహన్ శ్యాంప్రసాద్ ముఖ్య అతిథులుగా పాల్గొంటారు. హిందూ సమ్మేళన నిర్వహణ కమిటీ శ్రీరామ రాజేష్ బాబు, తాత శ్రీనివాసరావు పర్యవేక్షిస్తారు. ఈ సమ్మేళనంలో హిందువులందరూ కుటుంబాలతో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. కార్యక్రమంలో స్టేట్ ఆర్ఎస్ఎస్ మీడియా ప్రముఖ అవ్వారు శ్రీనివాసరావు, హిందూ చైతన్య వేదిక జిల్లా సహ సంయోజక పొట్టిమూర్తి, విశ్వ హిందూ పరిషత్ పట్టణ సంయోజక కోట రాజేష్, సహ సంయోజక విజయ్, tenali పట్టణ ఐక్యవేదిక నుంచి వెచ్చా శ్యామ్, పచ్చిపులుసు వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
హిందూ బంధువులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మనందరం ఈ 4వ తారీఖు జరిగే హిందూ సమ్మేళనకు సంబంధించిన పోస్టర్ని రిలీజ్ చేస్తున్నాం. హిందూ బంధువులందరూ రేపు 4వ తారీఖు ఆదివారం కన్యకా పరమేశ్వరి గుడిలో జరిగే హిందూ సమ్మేళనానికి హాజరయ్యి దిగ్విజయంగా విజయవంతం చేయాలని మనసారా కోరుకుంటున్నాం. హిందువుల ఐక్యత చాటి చెబుతాం. ఇక్కడి నుంచి మనం ఈ హిందువులంతా ఎంతో ఐక్యంగా ఉన్నారని దేశానికి, అలాగే మన రాష్ట్రానికి, మన ప్రజలందరికీ చాటి చెబుతాం. హిందువులందరూ ఐక్యంగా ఉండాలి.
హిందూ చైతన్యం కోసం హిందువుల్ని జాగృతం చేసి ఐక్యత సాధించడానికి దేశవ్యాప్తంగా హిందూ సమ్మేళనాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా 4వ తారీఖు tenali కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆవరణలో హిందూ సమ్మేళనం జరగబోతూ ఉంది. ఆ సమ్మేళనానికి తెనాలిలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా సకుటుంబ సమేతంగా హాజరయ్యి దాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. హిందూ ఐక్యత ఈ రోజున చాలా అత్యవసరమైనటువంటి విషయంగా మారింది ప్రపంచవ్యాప్తంగా. పొరుగునున్నటువంటి బంగ్లాదేశ్లో చూసాము, హిందూ ఐక్యత లేదు. అలానే హిందూ జనాభా కూడా తగ్గిపోయారు అక్కడ. దానివల్ల హిందూ సమాజం అక్కడ ఎదుర్కొంటున్నటువంటి అత్యాచారాలు, హత్యాచారాలు రెండు కూడా మనం కళ్ళారా చూసాము. దాన్ని చూసైనా సరే ఇక్కడ మనం ఐక్యతగా ఉండాలి, ఐక్యత సాధించాలి, జాగృతం కావాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
మన హిందువులందరూ సంఘటితం అవ్వాల్సిన అవసరం చాలా ఉంది. మీది ఏ కులం అనే పరిస్థితి నుంచి మేము హిందువులం అని చెప్పుకునే పరిస్థితికి మనం రావాలి. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి అమ్మవారు ఎన్ని అవతారాలు ఎత్తినా ఆ పరమేశ్వరుణ్ణి ఎలా వివాహం చేసుకుందో, అలానే లక్ష్మీనారాయణుడు ఎప్పుడు కూడా శ్రీదేవి భూదేవి అమ్మవారిని ఎలా వదలకుండా స్వామివారు ఎన్ని అవతారాలు ఎత్తినా ఈ అమ్మవారిని ఎలా వివాహం చేసుకున్నాడో మనందరం కూడా హిందువులు ఏ కులం అవనివ్వండి, ఎలా అయితే ఉండనివ్వండి, అందరం కూడా హిందువులు అన్న ఒక విషయాన్ని గమనించి రేపు 4వ తారీఖు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో సాయంత్రం 4 గంటల కాడి నుంచి జరుగు కుటుంబ హిందూ సమ్మేళన కార్యక్రమానికి మనందరం వేలాదిగా పాల్గొని మన యొక్క సమైక్యతను చాటుదామని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.